హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇడేటి ఇప్పుడు ఆటోలో తిరిగేవాడు శీల పిచ్చి తాట చూస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మందనండి. మొన్న చెప్పాను కదా బద్ద పట్టుకెళ్తున్నాను అని. అది దేనికి అనుకుంటున్నారు? నేను నర్సరీ తీసుకున్నాను. అంటే గతంలో కాకుండా కొద్దిగా ఆటో కిరాయిలు కూడా తగ్గినాయి. దాని గురించి నర్సరీ తీసుకుని దాన్ని కూడా చూద్దాం, ఆటో తిరుగుదాం ప్లాన్ చేశాను. దీంట్లో మనం ఫ్రూట్ ఐటమ్ పెడుతున్నాం మొత్తం. ఇప్పుడు దానిమ్మ, నేరేడు, ఉసిరి, జామ, సపోటా కూడా పెట్టాను. ఇవన్నీ అయ్యాయన్నమాట. దాంట్లో దున్నించడానికని ఇవి మొన్న బద్ద తెచ్చాను కదా, వీటికి స్ట్రైట్గా నిలబెట్టి కట్టడానికి అని చెప్పి తెచ్చానమాట. ఇవి అయ్యాయి. పక్కన దున్నిస్తుంటే వెనకాల కొంగలు చూసి ఎలా వచ్చేస్తున్నాయి. కానీ ఈ చెక్క దున్నిస్తుంటే చెక్క నిండా ఏర్లే శుభ్రంగానే చాలా టైం పట్టేసింది. అంతలోకి ఎండ, అప్పటిదాకా ఎండ ఉన్నది, సో సడన్గా ఎండ కానీ మళ్ళీ వాతావరణం మారిపోయింది శుభ్రంగా. మళ్ళీ వర్షం చినుకులు పడుతూ మొదలైంది. ఆల్రెడీ అసలే దున్నడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మళ్ళీ వర్షం ఒకటి, జాయిగా వర్షం మొదలైంది. లాస్ట్ చెక్కలో సపోటా మాట ఇది మొక్కలు. ఇంకా ఫ్రూట్ ఐటెం పెట్టాలి, ఇంకానే కాలైన చెక్కల్లో పెడతా వస్తుందన్నమాట ప్యాకెట్లు మొక్కలు. ఇంకా మనం తెచ్చిన బద్దలు ఇవే, నానా తిప్పలు పడి తెచ్చిన బద్దలు ఇవే. ఇప్పుడు ఎలాగైనా సెకండ్ సోర్స్ అన్నది ఉండాలండి. అందుగురించే మళ్ళీ నర్సరీ తీసుకున్నాను. అంతలోకి వర్షం మాత్రం ఎక్కువైపోయింది. ఆయన దున్నలేని ఇంకా అవ్వదని చెప్పి బయటకు వచ్చేసాడు పిచ్చి దాట వేసుకుని. అది శుభ్రం వర్షం వచ్చింది, అంటే గట్టి కొట్టింది. మళ్ళీ ఇక్కడే ఉంత మా సేమ్ దగ్గర నుంచి కొద్దిగా 2 కిలోమీటర్ల దాకా ఉందంతే, మళ్ళీ లేదు. ఇంటికి వెళ్ళి టైప్ చూస్తే సూర్యుడు మాత్రం బాగున్నాడు కదా వర్షం వస్తుంటే.